భారత రాజ్యాంగ రచన ద్వారా సమానత్వం కోసం కృషి చేసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని బీజేపీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. మహిళల విద్య కోసం సావిత్రిబాయి పూలే చేసిన కృషి ఎంతో గొప్పదన్నారు.
నల్గొండ పట్టణంలోని టీఎన్జీఓస్ భవన్లో సమత సంక్షేమ సమితి మరియు బీజేపీ దళిత మోర్చా ఆధ్వర్యంలో అటల్ బిహారీ వాజ్పేయి శతజయంతి ఉత్సవాల పురస్కారాల పండుగ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పరీక్షలలో ప్రతిభ చూపిన విద్యార్థులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవార్డులు, ఉత్తమ గురువులకు వ్యాసమహర్షి అవార్డులు, తల్లిదండ్రులకు సావిత్రిబాయి పూలే అవార్డులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల, మత, రాజకీయాలకు అతీతంగా కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించారని అభినందించారు. మంచి ఆలోచనలతో చింత ముత్యాలరావు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని, ఇది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులలో స్ఫూర్తిని నింపుతుందని అన్నారు. ఉపాధ్యాయులతో తనకు ఎంతో అనుబంధం ఉందని, తన తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఉపాధ్యాయులే కావడంతో ఉపాధ్యాయులతో తన అనుబంధం ప్రత్యేకమైనదని అన్నారు. పిల్లలను బాగా చదివించాలనే ఆలోచన తల్లిదండ్రులలో బలంగా ఉన్నదని, ఈ భావన అభినందనీయమని అన్నారు. విద్యార్థులు స్పష్టమైన లక్ష్యంతో కష్టపడి చదివితే సాధించలేనిది ఏదీ లేదని, మన ఆలోచన విధానం మేరకే మన భవిష్యత్తు ఉంటుందనేది విద్యార్థులు గుర్తుంచుకోవాలన్నారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా భయపడవద్దని, అన్నింటినీ ఎదుర్కొంటూ ముందుకు సాగితే విజయం తప్పక లభిస్తుందని అన్నారు. సమయం చాలా విలువైనదని, దానిని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. విద్యార్థులు క్రమశిక్షణతో ఉంటూ తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను గౌరవించాలని అన్నారు. సమత సంక్షేమ సమితి అధ్యక్షుడు, కార్యక్రమ నిర్వాహకుడు చింత ముత్యాలరావు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో కనీస వసతులు లేనప్పటికీ ఎంతోమంది విద్యార్థులు కష్టపడి చదివి మంచి మార్కులు సాధించారని, వారిని గుర్తించి ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రతిభకు పట్టాభిషేకం పేరుతో కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన అతిథులకు, కార్యక్రమ నిర్వహణకు సహకరించిన వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో retired I A S Cholleti Prabhakar, Kattula Shanmukha Kumar, principal Mateshwari, Sudharani, Rajasekhar, Lingaswamy, ఇతర అతిథులు భవనం మధుసూదన్ రెడ్డి, డాక్టర్ లక్ష్మీ నరసింహారావు, డాక్టర్ శ్రీధర్, మిర్యాల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
కొట్టండి, చప్పట్లు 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 చప్పట్ల పండుగ. భవనం మధుసూదన్ రెడ్డి గారు, శ్రీజ గౌతమి.
మరో అవార్డు గ్రహీత మరో అవార్డు గ్రహీత అవార్డు ఇవ్వాల్సిందిగా మరో అవార్డు గ్రహీత తొందరగా రావాలి. టి ప్రవీణ తొమ్మిది వందల డెబ్బై రెండు మార్కులు, తొమ్మిది వందల డెబ్బై రెండు. మరో అవార్డు గ్రహీత అమీరా ఆల్ఫా తొమ్మిది వందల డెబ్బై అమీరా. మరో మరో అవార్డు గ్రహీత మరో అవార్డు గ్రహీత ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల.
చప్పట్లు కొట్టాలమ్మా అందరూ ఆడియన్స్ రెడీగా ఉండాలండి. తిరుపతి జూనియర్
బహుమతి స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరి విద్యార్థినులకి కూడా ప్రశంసా పత్రాలు ఉన్నాయి. ఇవి కళాశాల. ఇంకా ఎవరైనా కేజీబీవీస్ మిగిలితే రండమ్మా. వేద sir Pragathi college C H Vinesh, C H Ambika, N Rishika,
Students ఎవరైనా అవార్డు తీసుకునే వాళ్ళు ఎవరైనా ఇంకోరు మిగిలి ఉంటే రండి.
Ambika, Nasreena, K Anil సిద్ధంగా ఉండాలి.
సమతా సంక్షేమ సమితి మరియు భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా ఆధ్వర్యంలో పెద్దలు, పార్టీ సీనియర్ నాయకులు చింతా ముత్యాలరావు గారు, అదేవిధంగా యాదగిరన్న వారి బృందం మొత్తం కూడా ఈరోజు ఈరోజు ఈ యొక్క పురస్కారాలు, గురువులకు సన్మానం, అదే రకంగా మరి యొక్క ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఎవరైతే ఉత్తమ మార్కులు సాధించిన వారందరికీ కూడా ఈరోజు అవార్డ్స్ పంపిణీ కార్యక్రమం చేసినారు. దానికి ముఖ్య అతిథిగా మరి నాతో పాటు గౌరవ ex I A S officer, retired I A S officer Cholleti Prabhakar గారు, మరి మిగతా పెద్దలందరూ కూడా రావడం జరిగింది. మరొక గొప్ప మనసుతోని కుల మత రాజకీయాలకు అతీతంగా మరి మన నల్గొండ జిల్లా విద్యార్థులందరినీ కూడా సన్మానించుకోవాలి. మరి ఈరోజు youth is the future of the country. వారందరూ కూడా ఒక వికసిత్ భారత్ లక్ష్యంగా మరి గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఏ రకంగా పనిచేస్తూ ఉన్నారో, మరి నల్గొండలో కూడా ఒక గొప్ప మనసున్నటువంటి వ్యక్తి మా అన్న చింతా ముత్యాలరావు గారు. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఎన్నో ఒక నెల రెండు నెలల నుంచి మంచిగా ప్లాన్ చేసుకొని మరి నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం నుంచి భువనగిరి నుంచి వచ్చిండ్రు. ఈరోజు మునుగోడు నియోజకవర్గమే కాకుండా అనేక ప్రాంతాల నుండి, ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి మరి విద్యార్థులు, ఉత్తమ విద్యార్థులు, అదేవిధంగా వారి పేరెంట్స్ని కూడా సన్మానించేటటువంటి కార్యక్రమం, వారితో పాటు మరి గురువులందరినీ కూడా సన్మానించే కార్యక్రమం, సాక్షాత్తు మరి మా ముత్యాలని మరి గురు గురువులకి పాదాభివందనం అంటే మరి వీరే సాక్షాత్తుగా చేయడము మరి ఎంత గొప్ప మనసున్నటువంటి వ్యక్తి మరి ముత్యాలరావు గారు.
ఉమ్మడి జిల్లా పాదాభివందనం పాదాభి
అదేవిధంగా అన్న యాదగిరి అన్న కూడా మరి రెండుసార్లు కంటెస్ట్ చేసిండ్రు, వారు కూడా ఎమ్మెల్యేగా, మరి వారు కూడా చాలా చక్కగా ఎంతో శ్రమించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఆ భగవంతుడి ఆశీర్వాదంతో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించుకోవాలని చెప్పి నేను మనసారా నేను కోరుకుంటాను.
ఎంతో సదుద్దేశంతో సమతా సంక్షేమ సమితి ఆధ్వర్యంలో మరి దళిత మోర్చా సంయుక్త ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఇట్టి సమావేశం ప్రతిభకు పట్టాభిషేకం అనే కార్యక్రమాన్ని చాలా సీరియస్గా తీసుకొని గత పదిహేను రోజుల నుంచి సంఘం తరపున చాలా కార్యోన్ముఖులై ఇట్టి సమ సక్సెస్ చేసి వచ్చిన పేరెంట్స్కి మరియు ఈ సంఘానికి వచ్చిన విద్యార్థులకు ఇలా పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ.
సమాజంలో ఉండబడేటువంటి అట్టడుగు వర్గాలకు, బీదలకు, ప్రభుత్వ కళాశాలలో చదివే విద్యార్థులకు, మరి గురుకులాల్లో చదివే విద్యార్థులకు కార్పొరేట్ రంగంతో పోటీ పడే విధంగా వాళ్ళు తీర్చిదిద్దేటువంటి ఆవశ్యకత ఉందని గుర్తిస్తూ, మరి ఎలాంటి కనీస వసతులు ప్రభుత్వ కళాశాలలో లేనప్పటికీ కూడా ప్రతిభలో మేము మాత్రం తక్కువ కాదు అంటూ ప్రతిభకు పట్టాభిషేకం చేసినటువంటి మరి సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్ విద్యార్థులకు, ప్రభుత్వ డిగ్రీ ప్రభుత్వ కళాశాలలో చదివే హాస్టల్ విద్యార్థుల యొక్క ప్రతిభను సమతా సంక్షేమ సమితి మరి బీజేపీ ఎస్సీ మోర్చా గుర్తించి వారందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ప్రతిభకు పట్టాభిషేకం అనే కార్యక్రమాన్ని స్వీకారం చుట్టినాం. ఈ కార్యక్రమంలో నూట ముప్పై ఏడు కళాశాలకు సంబంధించినటువంటి వాళ్లకు మేము సమాచారం ఇచ్చినాం. కొంతమంది యాజమాన్యాలు సహకరించకున్నప్పటికీ కూడా అత్యధిక మంది సహకరించి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. మేము విద్యార్థులకు అంబేద్కర్ అవార్డు, మరి గురువులకు వ్యాస మహర్షి అవార్డు, మరి పేరెంట్స్ పేరెంట్స్కు తల్లిదండ్రులకు సావిత్రిబాయి పూలే అవార్డులను ఇచ్చి వారందరినీ మాకు తోచిన విధంగా హితోధికంగా మరి వారిని సత్కరించుకొని నల్లగొండ జిల్లాకు మంచి పేరు తీసుకురావాల్సిందిగా వారందరినీ కోరుకుంటూ కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. ఈ కార్యక్రమంలో పాల్గొని సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి అభినందనలు తెలియజేస్తూ వారందరికీ ధన్యవాదాలు చేస్తూ భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమం మరి భువనగిరిలో నిర్వహించబోతున్నామని తెలియజేస్తూ ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు.
సమతా సంక్షేమ సమితి బీజేపీ దళిత మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవార్డులు, అదేవిధంగా వ్యాసుని అవార్డులు, అదేవిధంగా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే అవార్డులు విద్యావంతులకు మరి ఉత్తమంగా మార్కులు సాధించినటువంటి అత్యున్నతమైన వాళ్లకు ఎన్నిక చేసి మరి ఎంతో కాలంగా ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా చరిత్రలోనే, నల్లగొండ జిల్లా చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరి ముత్య చింతా ముత్యాలరావు గారికి, యాదగిరికి, వాళ్ళ కమిటీకి, బీజేపీ జిల్లా అధ్యక్షులు వర్షిత్ రెడ్డి గారికి, ఇతరులందరికీ కూడా, ప్రముఖులందరికీ కూడా నేను జై భీములు తెలుపుతున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.